కాబోలి ఎవరా సువర్ణ సుందరి?
పానుగంటి పట్టపురాణి, కార్యవర్ధిరాజు అర్ధాంగి బాలనాగమ్మ మహాపతివ్రత.
బాలనాగమ్మ మహాపతివ్రత. ఈ పతివ్రతలంతా ఒకే గోత్రం కదా సంఘం. సరైన సరస్సుడు దొరకనంత వరకు ఈ ప్రపంచంలో ప్రతి ఆడది పతివ్రతే. పతివ్రతని ఈ పదముల నిఘంటులోనే లేనే లేదు. సంఘం చూసావు కదూ, నీకంటే అందగత్తె లేదని, నీకంటే కులుకులాడి లేదని విర్రవీగావు కదూ. దాని కాలి ధూళి రేణుకైనా సరిపోగలవా నువ్వు? ఫకీరు పట్టుబడితే ఒక్క క్షణంలో ఆ బాలనాగము తెచ్చి నీ కళ్ళ ముందు నిలబెట్టగలను. ఏ తెమ్మందువా?
తెస్తావా నాగులు తెస్తావా? చిక్కా బుల్లేరా చక్కని రాజా, చిలకాని చేతికి చిలకలారా. చిక్కా బుల్లేరా చక్కని రాజా, చిలకాని చేతికి చిలకలారా. చిక్కాలన్నీ కమ్ముకురానా, దారుల్లో ఒంటరి చేసి దోచుకుపోనా. చిక్కాలన్నీ కమ్ముకురానా, దారుల్లో ఒంటరి చేసి దోచుకుపోనా. చకచకలాడే పకపకలాడే చిక్కా వేసి వంగిపోనా. సయ్యంటే సాలా కాదంటే మాలా, సయ్యంటే సాలా కాదంటే మాలా, సయ్యంటే సైగేరా సైత సరళవల. చిక్కా బుల్లేరా చక్కని రాజా, చిలకాని చేతికి చిలకలారా చిలకలారా చిలకలారా. Why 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 why. కైపు కోతల కొయ్యకు. బాలనాగమ్మ మహాపతివ్రత, ఆమెను సమీపించడానికి నీకు సాధ్యం కాదు. ఇక కార్యవర్ధి రాజు భువనైక వీరుడు నీ తలకాయను పుచ్చకాల ఎగరగొట్టి దేవుడికి వేలాడదీయగలడు. జాగ్రత్త.
నోరు పిరికి కొత్త ఫకీరు తాహతు నీకింకా తెలీదు. ప్రపంచమంతా సూర్యులందరూ ఒక్కటైనా ఇటున్న ఫకీరు కాలును అటు కదపలేదు. ఇప్పుడే ఆ బాలనాగమును ఇక్కడికి గైకొని వచ్చేదను. కాబోలి
ఆజ్ఞ.
మన మాయాజాలం, ఆ మాయల పకీరు, ఈ మాయల పకీరు కోటకు అంటుకుంటున్నారు. ఆ గండికోట రాజులు ఎక్కడున్నారు?
గండికోట రాజులు పానుగంటి వీరు దండెత్తినారు.
సరే, మన మాయాజాలం కూడా ఇదే అదును. సంఘం విన్నావు కదూ, పానుగంటి రాజులు పట్టణం విడిచి పరదేశం వెళ్ళారు. సమయం సందర్భం అన్నీ కలిసి వచ్చాయి. ఆ బాలనాగమును ఇప్పుడే ఇక్కడికి కైకొని వచ్చేదను. లేనిచో ఈ మాయల పకీరు చరిత్రకే అర్థం లేదు.
ఓకే, ఆగు, నా మాట విను. వినకపోతే చెడిపోగలవు, జాగ్రత్త. బాలనాగమ్మ పాతివ్రత్యం ముందు నీ మాయలు మంత్రాలు దమ్ముడికి కూడా పనికిరావు. లేనిపోని కోరికలకు చేతులు చాపావు, సమూలంగా నాశనం అయిపోతావు.
ఏడు సెలవు నీకిష్టం లేకుంటే కుక్కిన పేదల ఒక మూల కూర్చొని ఏడు, లేకుంటే నా ప్రేయసి బాలనాగంకు దాసలా ఓడిగ.
విశ్వాసఘాతక, నమ్మిన ఆడదాన్ని తడిబట్ట కప్పి గొంతు కోస్తావా? నీవు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావని నా తనువు మనసు అన్నీ నీకు అర్పితం చేసుకున్నాను. కానీ ఇలా ఏరు దాటి తెప్ప తగల పెడతావనుకోలేదు
ఇలా ఏడు తాటి తెప్ప తగలబెడతాం అనుకోలేదు.
అనుకోలేదు.
మరి పాత చెప్పులు ఇంకా ఎన్ని దినాల్లో తొడగమంటావు?
ఏమన్నా నేను నేను పాత అంటే అంటే నన్ను పాత చెప్పు కింద జమ కట్టవన్నమాట.
అక్షరాల ఎక్కడున్నవే ధర్మధర్మాలు?
ధర్మమా ఇది నీకు?
ఎవరి ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావా?
నీకోసం ఆనందాన్ని భగ్నం చేసుకోమంటావా?
ఆనందం అనుభవించడానికి న్యాయ న్యాయాలే లేవా?
నేను వేదాంతుడిని బుర్ర కొరికెత్తుకున్న సన్యాసిని కాను. ఇప్పటికి నీలాంటి జీవులు ఎన్నో, అందులో నువ్వు ఒకటు, ఇంకెందరూ కానున్నారు అని ఇదివరకే చెప్పానుగా.
దుర్మార్గుడా, ఆ మహాపతివ్రతను కోరి నీ నెత్తిన నువ్వే చెత్త వేసుకుంటున్నావు, కొరువుతో తలకోకుంటున్నావు.
నా దృష్టిలో పడక పూర్వం నువ్వు ఒక మహాపతివ్రతవే కదా సగావు.
కామాంధకారంలో నీకు కండ్లే కనిపించడం లేదు. ఆడదాని హృదయంలో చెలరేగే దావాగ్నిలో నువ్వు మోడలా మాడి సర్వనాశనం అయిపోతావు. ఫకీర్, ఫకీర్, నా మాట విను ఫకీర్. నేనే కనికరించి నా హృదయంలో నీకు చోటిస్తున్నాను. రా ఫకీర్, అనుభవించు.
నా ఆనందాన్నంతా నువ్వు ఒక్కదానివే జుర్రుకోవాలనుకుంటున్నావు కదూ. మనిషి మనుగడ మహదానందాన్ని అనుభవించటానికి తేనెటీగ ఒక్క పుష్ప మాధుర్యంతోనే సంతృప్తి పడుతుందా సగావు?
కార్యశూరుడు ఎప్పుడూ మృత్యుకు భయపడే. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
పెట్టినీట కాలు పెట్టకుండా ఇల్లిల్లు తిరిగి పదహారు వేల మంది గోపికలకు స్వర్గం చూపించాడు. అవునంటావా?
ఆయన భగవంతుడు.
నేను భక్తుణ్ణి.
అది ద్వాపర యుగం.
ఇది కలియుగం. యుగాలన్నిటిలోనూ ప్రశస్తమైంది ఈ కలియుగం. అలాంటి యుగంలో పుట్టిన నేను సర్వశక్తులకు అధినేతనయ్యాను. అలాంటి నేను నీలాంటి సీతాకోక చిలకల్ని కనీసం పదహారు వందల మందినైనా పొందకుండా ఉంటే ఈ కలియుగానికి అర్థమేముంది? ఈ గడ్డానికి విలువేముంది? ఇక నా కనుచూపు మేరలో ఎక్కడా కనిపించకూడదు.
నా మాట విను.
పా! పా!
రాజా పిలుపు నాదేనురా, నీ నీడగా నీ తోడుగా వెను వెంట ఉంటానురా, నిన్ను వీడి పోలేనురా. రాజా పిలుపు నాదేనురా, నీ నీడగా నీ తోడుగా వెను వెంట ఉంటానురా, నిన్ను వీడి పోలేనురా. రాజా నీవు లేని నేను జీవించలేను బట్టి నన్ను విడిచిపెట్టి పోవద్దు. నీలందు నే నిలిచినా నిన్ను చేరుకోలేనురా, ఏ చోట నేనున్నా నీ కోసమే నేనురా, మరు జన్మలోనైనా నీ దాననవుతానురా, మరు జన్మలోనైనా నీ శిలనవుతానురా. నీ బంధము అనుబంధము కడలేని కథ రాదురా, కడలేని కథ రాదురా. రాజా రాజా, నీవు లేనిదే నేను జీవించలేను ఫకీర్. నన్ను విడిచి వెళ్ళిపోవద్దు ఫకీర్. నా మాట విను ఫకీర్. పల్లవి లేని పాటనురా, పగలే చూడని రేయినిరా, కరిగిన కలనేనురా రాజా, కదలని శిలనైతిరా. పల్లవి లేని పాటనురా, పగలే చూడని రేయినిరా, కరిగిన కలనేనురా రాజా, కదలని శిలనైతిరా. నీ బంధము అనుబంధము కడలేని కథరాదురా, కడలేని కథరాదురా రాజా. ఫకీర్, వద్దు ఫకీర్, నన్ను విడిచిపెట్టి పోవద్దు ఫకీర్. నీవు లేనిదే నేను జీవించలేను ఫకీర్. నీవు లేనిదే నాకు బ్రతికే లేదు ఫకీర్. ఫకీర్.